Super star Mahesh Babu సినిమాల్లోనే కాదు, నిజ జీవితంలో కూడా సూపర్ స్టారే అనిపించుకుంటున్నారు. ఎందుకంటే ఆయన సినిమాల్లో ఎంత ఎత్తుకు ఎదిగారో బయట కూడా సేవా కార్యక్రమాల ద్వారా అంతే పేరు సంపాదించుకుంటున్నారు. చాలా మందికి ఆయన చేసే సేవల గురించి పెద్దగా తెలియదు. కానీ ఆయన మాత్రం దాన్ని బయటకు చెప్పుకోరు. మహేష్ బాబు ఒక సినిమా చేస్తే వందల కోట్ల వసూళ్లు వచ్చి పడుతుంటాయి. కానీ ఆయన మాత్రం ఎన్నడూ కమర్షియల్గా ఆలోచించరు. సినిమా రిలీజ్ అయిన తర్వాతనే తన రెమ్యునరేషన్ తీసుకుంటారు. అందుకే ఆయన్ను అందరూ నిర్మాతల హీరో అని పిలుస్తుంటారు. ఇక చిన్నపిల్లలకు కూడా గుండె ఆపరేషన్లు చేయించి వేలాది మందికి జీవితాలను ప్రసాదిస్తున్నారు. ఇప్పటికే ఆయన 1000కి పైగా గుండె ఆపరేషన్లు చేయించాడు. ఇంత మంచి మనసు ఉంది కాబట్టి ఇంకా అవసరం ఉన్న పేదవారికి చేయిస్తూనే ఉన్నారు. ఇందుకోసం డబ్బును ఆయన ఏనాడూ లెక్క చేయరు. సినిమా కెరియర్ కూడా అంతే సక్సెస్ఫుల్ గా సాగుతోంది. ఇప్పుడు ఆయన వరుస హిట్లతో జోరు మీదున్నాడు. ప్రస్తుతం త్రివిక్రమ్తో guntur kaaram సినిమా చేస్తున్నాడు. దాని తర్వాత రాజమౌళితో సినిమా ఉంది. కాగా మహేష్ బాబు ఒక్కో సినిమాకు ప్రస్తుతం 70 కోట్ల దాకా తీసుకుంటున్నాడు అంటారు పరిశ్రమ వర్గాల వారు. ఆయనకు బంజారాహిల్స్లో 40 కోట్లు విలువ చేసే ఇల్లు ఉంది. ఆయనకు యాడ్స్ ద్వారా కూడా ఏడాదికి 30 కోట్ల వరకు వస్తుంటాయని వినికిడి. ఇవి కాక అటు బెంగళూరులో కూడా విలాసవంతమైన ఇల్లుంది. ఆయన నికర ఆస్తుల విలువ కూడా 650 కోట్లు. రాజమౌళితో సినిమా తర్వాత ఆయన మార్కెట్ రేంజ్ అమాంతం పెరిగే అవకాశం ఉంది. ఇంత ఆస్తి ఉన్న ఆయన డబ్బుకు కాక మానవత్వానికి విలువ ఇస్తారు. అందరితో మంచిగా హుందాగా ఉంటారు. అందుకే ప్రజలు ఆయన అంటే ప్రాణం పెడతారు.